Welcome to Gana Ruchulu. Steel భగవాన్లు, కుక్కర్లు, nonstick ప్యాన్లు, కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా 50% ఆఫ్, డైనింగ్ అంతా 70% off, storage container 60% off, ఇంకా చాలా డిస్కౌంట్లు ఉన్నాయి. ఇట్లాంటి జార్స్ మన ఇంట్లో ఉంటే ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చిన వాళ్ళు అడగాల్సిందే, అంత బాగుంది కలెక్షన్. 7th February last date ఈ ఆఫర్. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. చూడండి, 928ది మనకు 444 రూపీస్కే స్టీల్ది 6 పీసెస్ సెట్ ఇస్తున్నారు భగవాన్లు. చిన్న నుంచి పెద్ద దాకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. నేను అందులో కొద్దిగానే మీకు చూపిస్తున్నాను. ఇవి చూడండి 99 రూపీస్. అవి చూస్తే కూడా ఎంత బాగుంది, డ్యూరబుల్గా మంచి క్వాలిటీ ఉంది. 99 రూపీసే. గ్లాసెస్ చూడండి, రాగివి ఇప్పుడు తాగితే మంచిది అంటున్నారు కదా, 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 3 సెట్ అనమాట. ఇది వచ్చేసి 1200కి. కిందంతా రాగి ఉంటుంది, లోపల స్టీల్ ఉంటుంది, పైన గ్లాస్ లిడ్ ఉంటుంది. ఇందులో కూడా చాలా సైజుని బట్టి మనకు రేట్స్ ఉన్నాయి. ఇవి కప్స్ 99 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి 189, 200, 300 కూడా ఉంది ఒక సింగిల్ కప్. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇది సిలికాన్ స్పూన్స్ 89 నుంచి, అంటే చిన్న స్పూన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో రకరకాల స్పూన్స్ ఉన్నాయి, వుడెన్, స్టీల్, సిలికాన్. ఓ అసలు ఇన్ని స్పూన్లు ఉంటాయా అని కూడా తెలియదు. మొత్తం సెక్షన్ సెక్షన్ ఇస్తున్నాడు. ఇవన్నీ ఆఫర్స్ luluలోనే ఉంది, మనం వెతకాల్సిన అవసరం లేదు. అన్ని బ్రాండ్స్ సైజులు ఒక్క దగ్గరనే. వెజిటబుల్ చాపర్ పిజన్ది 299 ఇస్తున్నారు. ఎంఆర్పి వచ్చేసి 745 ఉంది. మీరు బోర్డు పైన కూడా చూడొచ్చు. ఈ బౌల్స్ వచ్చేసి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, వైట్, బ్లాక్, గ్రీన్, పింక్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా 99 రూపీసే. లంచ్ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయి. 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మంచి క్వాలిటీ, మంచి డ్యూరబుల్ మెటీరియల్ యూజ్ చేస్తున్నాయి. పట్టుకుంటే తెలుస్తుంది వెయిట్ ఎక్కువ ఉంది. ఇట్లా చిన్న చిన్న స్టోరేజ్ బాక్స్లు ఉన్నాయి. కుక్కర్స్ మీద 70% ఆఫ్ ఉంది. ఈ కుక్కర్ వచ్చేసి 699దే. ఎంఆర్పి వచ్చేసి 1117 రూపీస్ ఉంది. ఇట్లా nonstick ప్యాన్లు, nonstick ఫ్రై ప్యాన్స్, కుక్కర్లు, ప్రెస్టేజ్వి అన్ని కంపెనీస్ ఉన్నాయి. ఇవి మట్టితో, ఇప్పుడు మట్టి దాంట్లో వండడం కానీ సర్వ్ చేయడం చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా. ఇట్లాంటి ఫినిషింగ్ ఉన్నాయి మాత్రం కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంది, కానీ ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది. లోపలంతా షైనింగ్తోని వెయిట్ ఎక్కువ ఉంది. ఈ మట్టి పాత్రలు కూడా అమ్ముతున్నారు. ఇదంతా lulumall ఇట్లా కొట్టి చూపిస్తున్నాను చూడండి. అది 325 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మసాలాలు దంచుకోవడం కానీ అన్నీ ఉన్నాయి. ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్. బయట మనకి ఇట్లా దొరకవు. వాటర్ బాటిల్ చూడండి, లోపలంతా కూడా కాపర్తోని ఉంది, బయట అంతా స్టీల్, ఇట్లా డిజైన్తో ఉంది. ఇది పట్టుకొని పోతే కూడా ఎంత నైస్గా ఉంటుంది. ఇవన్నీ స్టోరేజ్ బాక్స్లు 129 నుంచి స్టార్ట్ అయ్యి 260 ఇంకా పైననే ఉన్నాయి. ఇవి కింద గ్లాస్ వచ్చింది, పైన మాత్రము ఇట్లా ప్లాస్టిక్ స్టైల్లో వచ్చింది. మంచి డ్యూరబుల్ ఉంది. మన అవన్లో కూడా యూస్ చేసుకోవచ్చు వేడి చేసుకోవడానికి. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా బోరోసిల్ అనమాట. టిఫిన్ బాక్స్ ఇప్పుడు నేను చూపించేది, అది కూడా గ్లాస్దే, కానీ కింద పడితే పగలకుండా అట్లా ఉందన్నమాట. 428 ఇది రెండు సెట్ అనమాట. కింద అన్నం పైన కర్రీ పెట్టుకోవచ్చు. ఇట్లా అన్ని బోరోసిల్వి కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మొత్తం ఒక సెక్షన్ మొత్తం బోరోసిల్ ఉంది. చిన్న బౌల్ నుంచి పెద్ద దాకా, పెద్ద బౌల్ దాకా ఉంది. ఇట్లన్నీ బోరోసిల్వి ఇవన్నీ. అసలు పోతే అక్కడికి పోతే ఇంత కలెక్షన్ ఉందా బోరోసిల్లా, మనకి ఏది కావాలో సైజు కూడా మంచిగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా గ్లాసులు set, 7 glasses set 649. Actual MRP వచ్చి 990 ఉంది. ఇది 99 రూపీసే. 6 నుంచి 599, 699 దాకా ఉన్నాయి. ఈ స్టోరేజ్ జార్స్ కూడా 60% ఆఫ్ ఇస్తున్నాడు. 109 నుంచి 400 దాకా ఒక్క జార్ ఉంది. ఇట్లాంటివి మనం తీసుకుంటే మన ఇంట్లో కిచెన్లో యూస్ చేస్తే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అడగాల్సిందే, ఎంత బాగుంది, ఇది ఎక్కడ కొన్నారు అనేది. ఇక్కడ 109 నుంచి 371 ఉంది. ఇది కొంచెం క్లాసీ లుక్ ఉంది, మంచి డ్యూరబుల్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లాంటివన్నీ కూడా చూస్తేనే ఆ కిచెన్లో పెడితేనే ఆ కిచెన్కి అందం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇట్లా వైట్, గ్రీన్, బ్లూ ఇవన్నీ ఉన్నాయి. ఇది కొత్తగా అనిపించింది. 501 అంట ఒకటి గ్లాస్ది. ఇట్లా హ్యాండిల్ పట్టుకొని మనము అందులో ఐస్ క్యూబ్స్ కానీ ఏదన్నా పట్టుకొని తిరగొచ్చు అనమాట. ఏదో పూల బుట్టిలాగా అనిపించింది. కప్పు చూపిద్దామని చూస్తే అందులో చాక్లెట్ తిని ఆ పేపర్ తీసి అందులో పెట్టేసిండ్రు. ఈ సెట్లన్నీ కూడా 1050 అట్లా ఉన్నాయి. ఈ కప్స్ కానీ గ్లాసెస్ కానీ కొంచెం మంచివి, డిజైన్గా మన దగ్గర ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర వద్దు అనుకుంటే ఇట్లాంటివి తీసుకోవచ్చు. ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, మామూలుగా అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఈ మాల్లో మాత్రము అన్నీ చాలా తక్కువ రేట్ అనిపించింది. నేను నాన్ స్టిక్ ప్యాన్ పెద్దది తీసుకున్నాను దోశకి, చాలా బాగుంది. ఇట్లా వాటర్ జగ్స్ ఉన్నాయి, ఇక జ్యూస్ గ్లాసెస్ అన్నీ ఉన్నాయి. ఈ స్టోరేజ్ చేసుకోవడానికి డబ్బాలు 2 పీసెస్ పెద్దవి 209 అనమాట. ఇట్లాంటివన్నీ కూడా స్టోరేజ్ బాక్స్ల మీద 60% ఆఫ్ ఇస్తున్నారు. చిన్న చిన్న దగ్గరికి నుంచి పెద్ద పెద్ద దాకా ఉన్నాయి. మీరు వెళ్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది నేను తీసుకున్నాను, 285కి వచ్చింది. యాక్చువల్ MRP 640 ఉంది. ఇది వెజిటేబుల్ చాపర్. ఇంతకుముందు చూపించిందేమో పిజన్ది ఇట్లా గుంజడం అనమాట. ఇదేమో పైనుంచి ప్రెస్ చేయడము. ఇది నేను యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు ఒకవేళ వెళ్తే తీసుకోండి. ఇట్లా లాగుతుంటే ఒక్కొక్కసారి ఆ వైర్ తెగిపోతుంది. ఇది మాత్రం బాగుంది, సన్నగా అవుతున్నాయి దీంట్లో ఏ వెజిటేబుల్స్ వేసినా కూడా. ఇవన్నీ వాటర్ బాటిల్స్, తర్వాత హాట్ ప్యాక్స్. అక్కడ రేట్స్ ఇచ్చాను, జూమ్ చేసి చూసుకోండి. 525 ఉంది. యాక్చువల్ MRP వచ్చేసి 1045 ఉంది. ఇవన్నీ కూడా స్టీల్ హాట్ ప్యాక్స్లో ఇచ్చారు చూడండి.
909 ఉంది. యాక్చువల్ ఎంఆర్పి 2099ది, ఇంత తక్కువ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా 70% ఆఫ్, 50% ఆఫ్లోనే ఉన్నాయి. ఇట్లా డిజైన్ కూడా ఉంది పైన అంతా కొత్తగా ఇట్లా నక్ష వచ్చింది సన్నగా. డిన్నర్ సెట్ మీద 70% ఆఫ్ ఉంది. టీ సెట్, డిన్నర్ సెట్ ఏదన్నా 25 పీసెస్, 30 పీసెస్ అట్లాంటి మీద 70% ఆఫ్ ఉంది. 4 పీసెస్ సెట్ 1545 ఉంది. యాక్చువల్ ఎంఆర్పి వచ్చి 4300 ఉంది. ఇది డిస్పోజబుల్ ప్లేట్స్, బౌల్స్ అన్నీ ఉన్నాయి. 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లాంటి ఇస్తరాకులు ఇట్లాంటివన్నీ నేను బయట చూడలేదు. ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి డిస్కౌంట్ 70% చెప్పాను కదా. నాన్ స్టిక్ పైన లిడ్ మూతతో ఉన్నాయి. ఇక్కడ జూమ్ చేసి చూసుకోండి మీరు రేట్స్. ఇట్లా సెట్ 6 పీస్ సెట్, 3 పీస్ సెట్ ఉంది. 6 పీస్ సెట్ వచ్చి 1795, యాక్చువల్ ఎంఆర్పి వచ్చి 3630 రూపీస్ అండి. ఇట్లా 3 సెట్లు, 4 సెట్లు అట్లాంటివన్నీ సెట్లు ఉన్నాయి. ఇక్కడ అన్ని రేట్స్ కూడా ఇచ్చేస్తారు. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. మెయిన్ అది పిజన్, ప్రెస్టేజ్ మంచి మంచివి ఉన్నాయి. ఎంఆర్పి 2590 ఉంటే మనకు 1149కి వస్తున్నాయి. క్లిప్స్ ఉన్నాయి. ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ చూడండి, చిన్న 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 బుట్టాలు చెవు నిండా ఉంటుంది. ఇట్లాంటివి పెట్టుకుంటే ప్రతి ఒక్కరు అడగాల్సిందే. ఈ lulu మాల్లో ఇంత బాగున్నాయి. రష్ కూడా బాగుంటుందండి. లైన్గా హాలిడేస్ వస్తే మాత్రం పోకపోవడమే బెటరు. ఇట్లా వీకెండ్స్లో మాత్రమే పోవాలి. కంటిన్యూగా హాలిడేస్ వస్తే రష్ చాలా ఉంటుంది. అసలు తగ్గుతలేదు ఈ luluలో, అంత రష్ ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా. హాలిడేస్ అనగానే పబ్లిక్ అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రేట్లు కూడా చాలా తక్కువనే ఉన్నాయి కదా. నేను వేరే దగ్గర కంపేర్ చేసి ఇక్కడ చాలా మంచిగా ఇచ్చేస్తున్నారు. మనం ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో కూడా మనకు హైదరాబాద్ స్టోర్ది మీరు చూసుకోండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. అందులో కూడా మనకు సేమ్ ఆఫర్లు ఉంటాయి, సేమ్ ప్రోడక్ట్ ఉంటుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇది 3 పీసెస్ సెట్ 1299, ఎంఆర్పి వచ్చి 2500 ఉంది. ఇట్లా 3 పీసెస్ లిడ్ క్యాప్తో ఉంటుంది అనమాట. కిచెన్ ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా 50% ఆఫ్, స్టోరేజ్ ఇవన్నీ కూడా 60%. అట్లా కిచెన్ అంటే అన్ని వెరైటీస్ని బట్టి వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు. గ్లాస్ స్టోరేజ్ కంటైనర్స్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే చిన్నది, ఇట్లాంటి పెద్దవంటే కొద్దిగా ఎక్కువ, 1 kg 2 kg పట్టేటివి అనమాట. ఇంక ఇవన్నీ బకెట్స్ కానీ, డస్ట్బిన్లు, చిన్న చిన్న మగ్స్, తర్వాత స్టోరేజ్ బాస్కెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ చీపుర్లు అయితే ఎన్ని ఉన్నాయో, బ్రూమ్ స్టిక్స్ ఇన్ని రకాలు ఇక్కడ అమ్ముతున్నారా అని తెలిసింది నాకు. ఎగ్జిబిషన్లో కూడా నేను చూసినా కానీ అదే వెరైటీ ఇక్కడ కూడా కనిపించింది. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో ఒక్క దగ్గరనే ఉన్నాయి. 25 pieces dinner set 4999, MRP 7350ది. ఇంత తక్కువకి ఇస్తున్నారు. డిన్నర్ సెట్ మీద చాలా మంచి ఆఫర్. మీరు అక్కడ జూమ్ చేసి చూసుకోవచ్చు. అవన్నీ 30 pieces, 25 pieces, 55 pieces set కూడా ఉంది. ఇవన్నీ కూడా ఫ్లాస్ మాట. అన్నీ వాటర్ బాటిల్స్ కానీ హాట్ ప్యాక్స్ ఇవన్నిటి మీద మంచి ఆఫర్లు ఉన్నాయి. Steel bottles 25 pieces dinner set 2350కే ఇస్తున్నాడు. ఇట్లా కలర్ కలర్ మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. 21 pieces 1549, actual MRP 3549 ఉంది. ఇది గోల్డ్ సెట్ ఉందన్నమాట, అది 16,000 ఉందండి, దాని రేట్ 18,000. 35 పీసెస్ సెట్ 1000కే ఇస్తున్నాడు, 1995కి. యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి 3000 చేంజ్ ఉంది. ఇట్లాంటి స్టీల్ దానికి ఈ గ్లాస్ లిడ్ వచ్చి గోల్డెన్ది, సైడ్కి హ్యాండిల్స్ కానీ మీద ఇట్లా నాబ్ కానీ చాలా బాగుంది కదా, చూస్తానికి మంచి లుక్ ఉంది. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ ఆఫర్ వచ్చేసి 7th ఫిబ్రవరికి లాస్ట్ అవుతుంది. ఇది 6 పీసెస్ సెట్ 299, ఎంఆర్పి వచ్చి 768. ఇవన్నీ పైనుంచి రొట్టెలు పడుతున్నాయి కదా, ఇది గోధుమ పిండిది, ఇది అరబిక్ దాంట్లో కుబూస్ అంటారు, ఇవి పీటా బ్రెడ్ అని కూడా అంటారు. దీంట్లో పెట్టే మనకు అక్కడ షవర్మా చేసి ఇస్తున్నాడు. నేను తీసుకున్న రొట్టెలు కూడా చాలా బాగున్నాయి. ఇది 99 రూపీస్, ఎంఆర్పి 130 రూపీస్. ఈ బాటిల్స్ ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా నేను తీసుకొచ్చుకున్నాను. ఇది చూడండి, మంచి ఆఫర్లో హాట్ ప్యాక్స్ ఉన్నాయి. 1600 ml 699కే ఇస్తున్నారు. దాని ప్రైస్ వచ్చి 1117 రూపీస్ ఉంది. మన ఛానల్లో మంచి మంచి షాపింగ్వి తక్కువ ధరలోనే ఆఫర్స్ ఉన్నాయి, రెస్టారెంట్వి, బుఫేలు, ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది హాకిన్స్ది 2999 ఎంఆర్పి 3600, 5.5 లీటర్స్ కుక్కర్ అనమాట. ఇది పిజన్ది 1499, ఎంఆర్పి వచ్చి 2495ది. బటర్ఫ్లైది 5.5 లీటర్స్ది 1949ది, ఎంఆర్పి వచ్చేసి 4851ది. మనకి ఇంత తక్కువకి ఇస్తున్నాడు. స్టీల్ బాటిల్ 750 mlది 199కే. స్టీల్ బాటిల్లో మంచి మంచి కలర్ కాంబినేషన్. 1000 లీటర్స్ది 219, ఎంఆర్పి 409 ఉంది. Thank you for watching.